ద ఆహ్, శిక్ష దాని నుంచే కదా!
సమగ్ర శిక్ష అభియాన్
సర్వశిక్ష అభియాన్. దాని నుంచే చేశారు అనేది. ఇప్పుడు ఆ నిధులనేమన్నా ఇటు డైవర్ట్ చేస్తారా? నాడు నేడు అనే కార్యక్రమం పక్కెళ్ళిపోయినట్టేనా?
చూడాలి, అది పేరు మార్చేసామన్నా వీళ్ళే పెట్టుకోవచ్చు సర్వశిక్ష అభియాన్ పేరుతో.
హ్మ్.
బేసిక్గా పాయింట్ ఏంటంటే నాడు నేడు వచ్చిన తర్వాత కూడా పది మంది పిల్లలు ఉన్నటువంటి పదకొండు వందల స్కూళ్ళు ఉన్నాయని చెప్పారు ఆయన నిన్న.
హ్మ్. వి వి హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎస్, దాన్ని పెంచడం ఎట్లాగా?
హ్మ్.
ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు?
అవును.
ఆ టీచర్లు ఏం చేస్తారు?
అవును. హ్మ్.
బేసిక్గా ప్రభుత్వం అనేటటువంటి దాంట్లో ఫ్రీ అనేటప్పటికి ఎవరికి ఇంట్రెస్ట్ ఉండట్లేదు.
హ్మ్. అదే గదా! అవును. హ్మ్.
అదేంటనేది ఆలోచించండి దానికి ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే ఐసి ఇది ఐసిఎస్సి ఐఈ రకరకాలైనటువంటివి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ కోర్సెస్కి సంబంధించినటువంటి దాంట్లో ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లకి నాలెడ్జ్ లేదు.
హ్మ్.
వాళ్ళు తెలుగు మీడియం మీద ఉన్న నాలెడ్జ్ ఇంగ్లీష్ మీడియం మీద పట్టు లేదు.
హ్మ్.
దానివలన కూడా తగ్గి ఉండొచ్చు.
హ్మ్. అవును.
వీళ్ళకే ట్రైనింగ్ ఇస్తున్నారు కానీ ఎక్కువ ఎక్కదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వొకాబులరీ మనం మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలకి, ఇవాళ ఇంగ్లీష్ మీడియంలో చదివిన పిల్లలకి, ఇవాళ jaganకి నన్ను లోకేష్కి పవన్ కళ్యాణ్కి తేడా చూడండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లోకేష్ jagan ఇంగ్లీష్ మీడియంలో చదివి వచ్చారు కాబట్టి తెలుగులో అనర్గళంగా మాట్లాడడానికి ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
దాన్ని సరి చేసుకోవడానికి లోకేష్ ఒక ఐదేళ్ళు పట్టింది, jaganకి ఇంకా సెట్ రైట్ కాల.
అదే గదా! హ్మ్. అదే. అవును.
అదే పవన్ కళ్యాణ్ తెలుగులో చదివాడు కాబట్టి ఇది ఇంగ్లీష్లో అంతే కదరే సమస్య.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టీచర్లు అట్టెట్టా చెప్పగలుగుతారు?
అదే గదా! హ్మ్.
దానివల్ల కూడా రాకపోతుండొచ్చును.
హ్మ్.
పరిష్కారం అన్నటువంటిది ఏదో ఆలోచిస్తున్నాం అంటున్నారు కాబట్టి చూద్దాం ఒక ఏడాది దాకా.
హ్మ్. రైట్ తల్లికి వందనం దీనికి సం